Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే విద్యార్థులు 2 ఏళ్ల డిఎడ్ కోర్సులో జాయిన్ అవ్వడానికి డీసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసారో సో వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు డీసెట్ అఫీషియల్ వెబ్సైట్లో రిజల్ట్స్ అనేవి ఇచ్చారు. సో మీకు కావాల్సిన ర్యాంక్ కార్డ్ కానివ్వండి, కౌన్సిలింగ్ షెడ్యూల్ కానివ్వండి, అండ్ అంతేకాకుండా సో మెరిట్ లిస్ట్ కూడా మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న మీకు డిస్క్రిప్షన్లోను కాంబినేషన్లో ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ని క్లిక్ చేసినట్లయితే 5 సెకండ్స్ తర్వాత మనకి ఇక పేజ్కి వచ్చేస్తారు. ఇక్కడ చూసినట్లయితే రిజల్ట్స్ అనే దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అని ఉంది కదా పక్కన, సో దాన్ని క్లిక్ చేయండి. సో అలా క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ నెక్స్ట్ పేజ్కి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ ఏంటంటే మన యొక్క hall ticket number and date of బర్త్ని enter చేయమంటుంది. ఇక్కడ మనం అలా ఎంటర్ చేసినట్లయితే మన యొక్క డీసెట్ తాలూకు ర్యాంక్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవడం జరుగుతుంది. ఓకేనా? సో ఖచ్చితంగా మీరు ఈ యొక్క ర్యాంక్ కార్డ్ అయితే మీ దగ్గర ఉంచుకోవాలి. తర్వాత మనకు కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా ఇచ్చారు. సో మనకు ఎప్పుడు కౌన్సిలింగ్ ఉంటుంది అనేది చాలా క్లియర్గా వీళ్ళైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఫస్ట్ కౌన్సిలింగ్ ఉంటుంది, సెకండ్ కౌన్సిలింగ్ ఉంటుంది, అంతేకాకుండా స్పెషల్ కౌన్సిలింగ్ కూడా ఉన్నట్లుగా వీరైతే మనకు డేట్స్ వారీగా మెన్షన్ చేశారు. సో ఈ యొక్క సమాచారాన్ని మీరు పూర్తిగా అవగాహనతో చూడండి ఒకసారి. ఓకేనా? సో వాళ్ళైతే డేట్స్ అయితే మాత్రం చాలా క్లియర్గా వాళ్ళైతే మెన్షన్ చేశారు. సో వీటి తాలూకు ఇన్ఫర్మేషన్ కూడా ఒకసారి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంట్రడక్షన్ డే అనేది మనకు ఎప్పుడు ఉంటుందంటే 1/8/2018 మనకు ఆగస్ట్ 1వ తారీఖు నుంచి మనకు ఈ యొక్క క్లాసెస్ అనేవి స్టార్ట్ అయిపోతున్నట్లుగా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. ఓకేనా? సో కౌన్సిలింగ్ నోటిఫికేషన్ అనేది 9/7/2018 ఉంది. ఓకే, అది చూడండి. తర్వాత మనకు మెరిట్ లిస్ట్ కూడా ఉంది. సో మెరిట్ లిస్ట్ మనం క్లిక్ చేసినట్లయితే మనకు ఇక్కడ మీడియం వారీగా మీకైతే ఇక్కడ మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చారు. సో తెలుగు, ఉర్దూ, ఇంగ్లీషు, తమిళ్, సో వీటి తాలూకు ఇచ్చారు. క్వాలిఫై కాని అభ్యర్థులు కూడా మన ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. క్వాలిఫైడ్ అయిన వాళ్ళకి, క్వాలిఫై కాని వాళ్ళకి కూడా ఇచ్చారు. సో మీ యొక్క మీడియంకి అనుగుణంగా మీరు చూడండి. సో ఫస్ట్ మనం బయాలజికల్ సైన్స్ తెలుగుకు సంబంధించి మెరిట్ లిస్ట్ కనుక పరిశీలించినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, మన యొక్క నేమ్తో పాటు మన యొక్క candidate name, father name, date of birth, gender, community, defence, NCC సర్టిఫికేషన్తో అవి చూపిస్తారు. స్పోర్ట్స్ సంబంధించి చూపిస్తారు. మీరు ఏ ఏరియా నుంచి అంటే రాస్తారనేది చూపిస్తారు. మీకు మార్క్స్ వచ్చినవి, మీకు వచ్చిన ర్యాంక్ ఏంటి అనేది కూడా వీళ్ళైతే మనకు చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఒకవేళ కనుక మీరు ఇంగ్లీష్ మీడియం అయ్యింది తెలుగు మీడియం రిజల్ట్స్ చూస్తే అక్కడ మనకు పేరు ఉండదు. సో మీడియంస్ వారీగా కొంచెం జాగ్రత్తగా చూడండి, ఖచ్చితంగా మీకు ఉంటుంది నేమ్ అనేది. ఓకేనా? Thank you guys, thanks for watching this video. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ పొందుతారు. Thank you.